హాయ్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to SaiVallika Vlogs. ఎక్కడికి వెళ్తున్నాం అని ఆలోచిస్తున్నారా? ఈరోజు చార్లీని తీసుకుని అలా పార్క్కి వెళ్తున్నాం. పార్క్ అంటే డాగ్ పార్క్ అండి, గచ్చిబౌలిలో ఉంటుంది. అది బాగుంటుందని చెప్పి గూగుల్లో రివ్యూ చూసి వెళ్తున్నాం అనమాట. దానికోసమే ఈ ప్రయాణం. చూడండి రోడ్లన్నీ ఎలా ఉన్నాయో, కొంచెం పర్లేదు ఈరోజు లెస్ ట్రాఫిక్ ఉందనే చెప్పాలి. రీచ్ అయిపోయామండి. చూడండి బయట బోర్డ్ కూడా పెట్టారు డాగ్స్ పార్క్ అని. బాగుంది కదా, బయట నుంచి అయితే బాగుంది. లోపలికి వెళ్తున్నాం. లోపల entry ticket each person 50 rupees. మేము ఇద్దరమే వెళ్ళాం కాబట్టి 100 అయింది. కిడ్స్ అయితే 25 రూపీస్. లోపలికి ఎంటర్ అయ్యాం. చూడండి ఎంత బాగుందో, కిడ్స్ లాగే పిల్లలకి ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి పార్క్. కాకపోతే ఇక్కడ డాగ్స్ ఆడుకుంటాయి అన్నమాట. బాగుంది క్యూట్ గా, చిన్న పార్కే కానీ డాగ్స్ ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి చుట్టూ. ఇంకోటి వీడిని వదిలేగానే గడిలో ఫుల్ గా అటు ఇటు తిరిగాడు. తిరిగేసిన తర్వాత అక్కడ కొన్ని డాగ్స్ వచ్చాయి అన్నమాట. సడన్ గా వచ్చేసరికి వాడు భయపడిపోయి సాయి దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట, ఆడనని చెప్పేసి. చూసి నవ్వుకున్నాం నేను సాయి. చూడండి ఎలా అవుతున్నాడు వీడు. ఆ తర్వాత ఇగోంటి పార్క్ ఎలా ఉందో చూపిస్తున్నాను మీకు, అంతా చుట్టూ చూపిస్తున్నాను అనమాట. ఇగోండి అవి వెళ్ళడానికి ఒక రింగ్ టైప్లో ఉంది, అటు ఇటు వెళ్ళొచ్చు. వీడిని ఆడిపిద్దామని ట్రై చేస్తున్నాను. వీడు అసలు మా పక్కన ఒక డాగ్ ఉంటుంది, అది ఉంటేనే వాడు అసలు వెళ్ళడు ఆడుకోవడానికి కూడా సరిగ్గా. అలాంటిది ఎన్ని డాగ్స్ చూస్తారు కలిగి వాడికి భయం వేసినట్టుంది. హ్యూమన్ టచ్ ఓకే, కానీ వీడికి డాగ్స్ని చూస్తే వీడికే భయం. అందుకే తీసుకొచ్చాం కొంచెం అలవాటు అవ్వాలని చెప్పి. చూడండి అలా వెళ్ళిపోతున్నాడు. వాళ్ళు ఎవరో తెలీదు వీడికి, కానీ వాళ్ళతో మాత్రం బాగానే ఉంటున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు, వాళ్ళతో బాగానే ఆడుతున్నాడు. అదే వీడి దగ్గరికి ఒక చిన్న చోవ వచ్చిందండి, దాన్ని చూసి ఇంకా పరిగెత్తాడు మనోడు. అదే మాకు ఇంకా నవ్వు వచ్చింది అనమాట. అది ఆడదామని చెప్పి వస్తుంది. ఆ చోవ చాలా యాక్టివ్గా ఉంది, నాకైతే భలే అనిపించింది. అంతే ఉంది కానీ పెద్ద డాగ్స్తో కూడా బాగా ఆడుతుంది అనమాట. అంటే భయం లేదు దానికి. మన చార్లీగడ అదే ఆ డాగ్ వస్తే పరుగో. ఇంకా చూడండి వీడు ఎలా ఏం చేస్తున్నాడు అంటే ఏం లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఏమైనా ఆడతాడేమో అని చెప్పి ట్రై చేసా. ఇదిగోండి సేమ్ వాడి బ్రీడ్లోనే ఇంకో డాగ్ ఉంది. వాడిని చూసాడు వీడు, వాడిని చూసి పారిపోతున్నాడు అనమాట సాయి దగ్గరికి. ఈడేమో టాయిలెట్ పోస్తున్నాడు, టాయిలెట్ పోసి చార్లీ దగ్గరికే వెళ్తున్నాడు ఆడుకోవడానికి అని చెప్పేసి. అస్సలు చార్లీ అయితే ఇంకా దాక్కుండిపోయినట్టు వెళ్ళిపోయాడు సాయికాల దగ్గరికి. అలాగే ఉన్నాడు కదలకుండా. సరే పోనీ ఏమైనా ఆడతాడేమో వెళ్ళి స్మెల్ చేస్తున్నాడు, పోనీ ఆడతాడేమో అని చెప్పి చూస్తున్నాం కానీ అస్సలు లేదు. చార్లీ అయితే అస్సలు ఆడడం అంటూ లేదు. చూస్తున్నాడు చుట్టూ, ఏంటి ఇన్ని డాగ్స్ ఉన్నాయి, నన్ను ఎందుకురా బాబు ఇక్కడ తెచ్చి పడేశారు అని ఫీలింగ్ ఉంది తప్ప వాడికైతే ఎంత కూడా నచ్చిందని అయితే నేను అనుకోవట్లేదు ఈ ప్లేస్. చూడాలి మరి ఇంకా కాసేపు పోయిన తర్వాత ఎలా ఆడతాడో ఏమైనా చూద్దాం. చెప్పాను కదా ఈ చోవా యాక్టివ్ అని చెప్పి. నాకైతే బుజ్జిగాడులో సినిమాలో చూపిస్తాడు చూడ, కుక్క ఏది ఎంత ఉందో నక్కలాగా అదేనా అన్నట్టు అనిపించింది నాకు. ఆ సీన్ గుర్తొచ్చింది, ప్రభాస్ అండ్ త్రిష సీన్ అయితే గుర్తొచ్చింది ఆ చోవాని చూస్తే. కానీ వీడు చాలా యాక్టివ్. ఆ ల్యాబ్ డాగ్తో అది అంత ఉంది, వీడు ఇంత ఉన్నాడు బుడతలాగా. ఎలా ఆడుతున్నాడు అంటే అలా ఆడుతున్నాడు, దాన్ని పరిగెత్తిచ్చేస్తున్నాడు ఫుల్గా. దానికి ఏమైపోద్దేమో అని చెప్పి పెట్ పేరెంట్స్ కదా కొంచెం టెన్షన్ పడుతున్నారు. ఆ చోవా చిన్నగా ఉంది కదా, ఈడేమైనా ఒకసారి పీక పట్టాడంటే అంతే ఫసక్ అయిపోద్ది, అంత ఉందన్నమాట ఆ ల్యాబ్ డాగ్. ఈడు చార్లీగాడు అది చూసి పరిగెత్తి వచ్చేస్తున్నాడు, వీడి దగ్గరికి ఎక్కడ వచ్చేస్తాడేమో అని చెప్పి. భలే ఫన్నీగా ఉందిలేండి, నాకైతే భలే ఎంటర్టైన్మెంట్ అనిపించింది. సేమ్ చార్లీగడ్ బ్రీడ్ లాగా ఇందాక ఒక బ్రీడ్ చూపించాను కదా, వాళ్ళ పెట్ పేరెంట్ ఉన్నారనమాట. ఆమెతో ఆడడానికి వెళ్ళాడు కానీ ఆ డాగ్స్తో మాత్రం ఆడడానికి వెళ్ళలేదండి. పాపం ఆవిడ, తను చిన్నమ్మాయే, తను ఆ పప్పి పక్కన కూర్చోబెట్టారు ఏమైనా ఆడతాడేమో అని చెప్పి వాళ్ళ పప్పితో. అదే ఆడకుండా ఆవిడ ముద్దులు పెడుతున్నాడు వీడు. చూడండి అలా ముద్దులు పెడుతున్నాడు, ఎలా ముద్దు చేసుకుంటున్నాడు చూడండి. నాకైతే భలే కామెడీగా అనిపించింది. వీడికి డాగ్స్తో ఆడిపించడానికి తీసుకుని వస్తే వీడేమో డాగ్స్తో ఆడకుండా మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల వాసన చూసి వాళ్ళ దగ్గర కూర్చుని తను అడుగుతుంది అనమాట, చార్లీకి ఏజ్ ఎంత, ఎప్పుడు తెచ్చుకున్నారు అని చెప్పి డీటెయిల్స్ అడిగారు. అంత క్యూట్ క్యూట్గా వెళ్తున్నాడు అనమాట తన దగ్గరికి. వాళ్ళ డాగ్ అసలు చూసారు, అస్సలు జలస్ ఫీల్ అవ్వట్లేదు. అడిగాను ఏంటి అసలు జలస్ ఫీల్ అవ్వట్లేదు వీడు అని చెప్పి, అంటే ఆడికి అలా ఫీలింగ్ ఏం లేదు, అదే మా మమ్మీ అయితే ఆడు ఫీల్ అవుతాడు, నేను కదా అందుకే పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్తుంది తను. ఈడంతా అల్లరనమాట వాడు. చూడండి అటు తిరిగిపోయాడు, ఇంకో పెట్టొచ్చినా కూడా వాడిని కూడా ఖాతరు చేయట్లేదు, అటు తిరిగిపోయాడు. వీడికి అక్కడే బాగుందంట అమ్మాయి ఒళ్ళోనే, రానని చెప్పాడు. రానన్నాడు కదా అని చెప్పి నేను ఇంక వదిలేసి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయినా కూడా రాలేదు, అక్కడ నుంచి టాటా చెప్తున్నాడు కానీ రాలేదు, ఇంక వదిలేసాం. ఇంకోటి ఇంకోటి హస్కీ, ఇవి రెండు వచ్చాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా టెడ్డీ బేర్ లాగా అనిపించింది నాకైతే. చూడండి ఎలా ఆడుతున్నాయో.
అమ్మాయి దగ్గర నుంచి నేను వచ్చేసాను అనమాట. వచ్చేసి చార్లీకి బాయ్ చెప్తే వాడు నేను నిజంగా వెళ్ళిపోతున్నానేమో అనుకుని వచ్చేసాడు పరిగెత్తి. వచ్చిన తర్వాత వాడు వెనకాతల ల్యాబ్ డాగ్ పడిందనమాట. పాపం వీడు వణికిపోయాడు ఫుల్గా, అదేం చేసేస్తుందేమో అని చెప్పి చాలా భయపడిపోయాడు. ఇంకా చాలు వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాం. వీడు షివరైపోతుంది అనమాట వీడి బాడీ, మాకు భయం వేసింది ఇంకా వీడికి ఏమైనా అవుతుందేమో అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Please like and subscribe.